వెంటనే సస్పెండ్ చేయాలి. డిఎస్పీ కోటిరెడ్డిని వెంటనే, పిల్లలకు ఇబ్బంది పెడుతున్న కోటిరెడ్డిని వెంటనే, పిల్లలకు ఇబ్బంది పెడుతున్న కోటిరెడ్డిని వెంటనే, డిఎస్పీ కోటిరెడ్డి వైఖరి, డిఎస్పీ కోటిరెడ్డి వైఖరి, డిఎస్పీ కోటిరెడ్డి వైఖరి, క్రీడాకారుల పట్ల అక్రమంగా వ్యవహరిస్తున్న కోటిరెడ్డి వైఖరి వెంటనే, స్వాతంత్ర సమరయోధుడు మాజీ రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి పేరు చెడగొడుతున్న కోటిరెడ్డి వైఖరి, కోటిరెడ్డి వైఖరి, ఎక్కడున్న
సస్పెండ్ చేయాలి. నశించాలి, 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 నశించాలి.
పీటీసీ డిఎస్పీ వెంటనే, ఎక్కడున్న పీటీసీ డిఎస్పీ వెంటనే, ఎక్కడున్న పీటీసీ డిఎస్పీ వెంటనే, ఎక్కడున్న పీటీసీ డిఎస్పీ వెంటనే.
కావాలి, కావాలి, కావాలి,
మా గ్రౌండ్ మాకే, మా గ్రౌండ్ మాకే,
కావాలి,
కావాలి,
మా గ్రౌండ్ మాకే, మా గ్రౌండ్ మాకే.
కావాలి.
నశించాలి, ఇంకా అయిపోయి ఉద్యమం వేరే రూపంలో నశించాలి,
క్రీడాకారుల పట్ల, వాకర్స్ పట్ల డిఎస్పీ కోటిరెడ్డి గారి వైఖరి, డిఎస్పీ కోటిరెడ్డి గారి వైఖరి, డిఎస్పీ కోటిరెడ్డి నిర్లక్ష్య వైఖరి, కోటిరెడ్డి నిర్లక్ష్య వైఖరి, డిఎస్పీ నిర్లక్ష్య వైఖరి, నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, నశించాలి, నశించాలి,
కోటిరెడ్డి గారు వెంటనే, డిఎస్పీ కోటిరెడ్డి గారు వెంటనే
మాట్లాడు.
రాష్ట్రపతి నీలం సంజీవ్ రెడ్డి పేరును తొలగించాలని తొలగించడానికి కుట్ర పన్నుతున్నటువంటి కోటిరెడ్డి గారిని
సస్పెండ్ చేయాలి. రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి పేరు చెడగొడుతున్న కోటిరెడ్డి వైఖరి, రాష్ట్రపతికి అవమానం చేస్తున్న నీలం రాష్ట్రపతికి అవమానం చేసిన కోటిరెడ్డి వైఖరి, నీలం సంజీవ్ రెడ్డికి అవమానం చేసిన కోటిరెడ్డి వైఖరి, కోటిరెడ్డి వైఖరి, డిఎస్పీ కోటిరెడ్డి వైఖరి, పీటీసీ డిఎస్పీ కోటిరెడ్డి వైఖరి,
నశించాలి, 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 నశించాలి,
నశించాలి.
దుర్మార్గంగా వ్యవహరిస్తున్న కోటిరెడ్డి వైఖరి, క్రీడాకారులు అడ్డుకుంటున్న కోటిరెడ్డి వైఖరి, వాకర్స్ అడ్డుకుంటున్న కోటిరెడ్డి గారి వైఖరి.
నశించాలి,
We want, we want, we want, we want. పిల్లలకి ఇబ్బంది పెడుతున్న కోటిరెడ్డి గారి వైఖరి, పిల్లలకి ఇబ్బంది పెడుతున్న కోటిరెడ్డి గారి వైఖరి, పిల్లలకి ఇబ్బంది పెడుతున్న కోటిరెడ్డి గారి వైఖరి. We want, we want.
క్రీడాకారులపై ఉక్కుపాదం మోపుతున్నటువంటి కోటిరెడ్డిని, క్రీడాకారులపై ఉక్కుపాదం మోపుతున్నటువంటి కోటిరెడ్డిని క్రీడాకారులపై ఉక్కుపాదం మోపుతున్నటువంటి క్రీడాకారులు
సస్పెండ్ చేయాలి,
నీలం సంజీవ స్టేడియం పేరు మార్పుకు కుట్రపడుతున్న కోటిరెడ్డి వైఖరి, నీలం సంజీవ స్టేడియం పేరును మార్పుకు కుట్ర కుట్రపడుతున్న కోటిరెడ్డి వైఖరి,
నశించాలి, కోటిరెడ్డి వైఖరి
నశించాలి,
కోటిరెడ్డి నిర్లక్ష్య వైఖరి, కోటిరెడ్డి నిర్లక్ష్య వైఖరి,
నశించాలి.
నశించాలి.
నీలం సంజీవ పేరును మార్పును కుట్రపడుతున్న కోటిరెడ్డి నిర్లక్ష్య వైఖరి, నిర్లక్ష్య వైఖరి.
పోనా ఆడున్న రమ్మని పోనా, లేకపోతే పొమ్మను వాళ్ళని. ఎవరు ఆడు? జయరామ్ రెడ్డి అడిగా.
సార్ ఇక్కడ సార్, ఇటు ఇటు మంచి మాట్లాడు. పిలిచినప్పుడు ఇక్కడ.